అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ప్రెస్ చేయండి, ప్రతిసారి అవసరం లేదు. 1500కు పైగా వీడియోలు ఉంటాయి. చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయి మీకు. ఎందుకంటే చట్టాల గురించి అందరూ తెలుసుకోవాలి, అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిమెంట్స్ గురించి తెలుసుకోవాలి. నాకు అవసరం లేదు చట్టాల గురించి, రాజ్యాంగం గురించి అన్నటువంటి పౌరుడు ఎవ్వరూ కూడా ఉండకూడదు ఆ దేశంలో, ఏ దేశానికి సంబంధిస్తే ఆ దేశానికి. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన కోడికత్తి కేసు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. విశాఖపట్నం విమానాశ్రయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక అతని పేరు జనిపల్లి శ్రీనివాస్ గారు అనేటువంటి ఒక అతను నిందితుడు, ఆయన కోడికత్తితో దాడి చేశాడని చెప్పేసి ఆరోపణ నమోదైంది. అయితే అతనికి 5 సంవత్సరాలు బెయిల్ రాలే, పాపం జైల్లో ఉన్నాడు 5 సంవత్సరాల పాటు. 5 సంవత్సరాల తర్వాత బెయిల్ వచ్చింది. బెయిల్ వస్తే అప్పుడు ఏం చేశారంటే పోలీసులు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి ఏమని వెళ్ళారంటే ఆ బెయిల్ను రద్దు చేయాలి అని చెప్పేసి వెళ్ళారు. హైకోర్టు ఏమందంటే నేను రద్దు చేయము, అవి చాలా సంవత్సరాల బట్టి జైల్లో ఉన్నాడు, మీరు ప్రాసెస్లో ఫెయిల్, బేగా ముగించాలి కేసు అని చెప్పి. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు రెండు అక్షంతలేసి బెయిల్ రద్దు చేయడం కుదరదు, మీరు కేసును పూర్తిగా త్వరగా కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి అక్షంతలేసింది. ఎందుకంటే బెయిల్ రద్దు చేసి జైల్లో పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? 5 సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు, మీరు కేసును కంప్లీట్ చేసుకోలేకపోయారు. మీరు ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడానికి అన్ని సంవత్సరాల ఎంతమంది సాక్ష్యాలు సేకరించారో ఆ సాక్ష్యాలతో పాటు ఛార్జ్షీట్ ఫైల్ చేసి మీరు ప్రాసెస్ కంటిన్యూ చేసి సాక్ష్యాధారాలు నిరూపించుకుంటే ఈ పాటికి శిక్ష కన్ఫర్మ్ అయిపోయేది. ఆధారాలు లేకపోతే కొట్టివేయడం ఏదో ఒకటి జరిగి ఉండేది. 5 సంవత్సరాల తర్వాత హైకోర్టుకి వెళ్ళి బెయిల్ రద్దు చేయమన్నారు. హైకోర్టు రద్దు చేయకపోతే సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో రద్దు చేయమని పిటిషన్ పెడతారు. వందల కోట్లు ఓన్లీ వీళ్ళు కోర్టులకే ఖర్చు పెడుతున్నారు. అది చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు వ్యవస్థ. ఇలాంటి పోలీసులపై లేకపోతే ఇలాంటి సిబిఐ, ఏసీబీ ఆఫీసులపై తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే సుప్రీంకోర్టు లాంటి అత్యున్నత న్యాయస్థానాలు చర్యలు తీసుకొని మీరు బెయిల్ రద్దు చేయమని ఏ కారణంతో కోరారో కారణం కరెక్ట్గా లేకపోతే ఆఫీసర్ల మీద చర్య తీసుకోవాలి. మెమో ఇవ్వడమో, సస్పెండ్ చేయడమో, ఇంక్రిమెంట్ కట్ చేయడమో, ప్రమోషన్ లేకుండా చేయడమో ఏదో ఒకటి చేయాలి. చేస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది. జై హింద్, భరతమాతాకి జై.